భారతదేశంలోని తమిళనాడుకు చెందిన రామేశ్వరంలో ఉంది. ఇతిహాసం ప్రకారం రామాయణంలో రాముడు విష్ణువు ఏడవ అవతారం. రామేశ్వరంలో శ్రీరాముడు రావణాసురుడిని నిర్వహించి సేతువుని నిర్మించి లంకాధీతుడైన రావణాసురుని పరిపాలించి లంకకు చేరాడు. రాముడు నిర్మించిన సేతువుని రామసేతువు అని పిలుస్తారు. రాముడు రావణాసురుని చంపిన తర్వాత ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి శివుణ్ణి కొలవాలనుకుంటాడు. అందువల్ల లింగాన్ని పర్వతాల నుంచి తీసుకురమ్మని రాముడు హనుమంతుడికి ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఆ లింగాన్ని తెచ్చేలోపే కాలాతీతం అయినందువలన రాముడు భార్య సీత అయిన ఆమె ఒక విగ్రహాన్ని చేయిస్తుంది. చిన్న లింగమే గోపురం రూపంలో పైన ప్రతిష్ఠించబడిందని నమ్మకం. లింగాన్ని రాముడు రామనాథేశ్వర స్వామిగా ప్రతిష్ఠించాడు. రామేశ్వరంలో ఆలయం వైష్ణవులకు శైవులకు అత్యంత పవిత్రాలయం. రామభక్తులు కానీ శివయ్య భక్తులు కానీ అయి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.